మన ఒంగోలులో కేసురాజుగుంట ఈ మెయిన్ రోడ్లో మన వెంకటేశ్వర్లు టీ పాయింట్ ఈరోజు ఓపెన్ చేసుకోవటం జరిగింది. చాలా సంతోషం. ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలి. ఎందుకంటే ఈ పక్కనే కిమ్స్ హాస్పిటల్, ఈ సరౌండింగ్స్ అంతా కూడా బాగా ఫాస్ట్ మూవింగ్ ఉంది కాబట్టి ఇక్కడ మంచి ఆలోచనతో ఇక్కడ ఆయన పెట్టడం జరిగింది. తప్పకుండా ఆ భగవంతుడి ఆశీస్సుతోటి ఆయన వ్యాపారం బాగా జరగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. రెంటలు కూడా ఇప్పుడే నేను ఎంత షాప్ రెంట్ అని అడిగితే ఆరు వేలు చెప్తున్నారు. ఆరు వేలు రెంట్ అనేది ఈ ప్రాంతంలో కూడా ఈ విధంగా ఎక్కువ రెంట్ కూడా అది కూడా అయినా కూడా ఆయన సంకల్పం ఆ భగవంతుడి ఆశీస్సులు ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రేపు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోడ్డు కూడా డబల్ రోడ్డు మేము ఎక్కడైతే ఎప్పుడైతే అనుకున్నామో మనకు మార్కెట్ సెంటర్ దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడ కిమ్స్ హాస్పిటల్, కిమ్స్ హాస్పిటల్ మీదుగా మన ముక్తినూతలపాడు మళ్ళా త్రావగుంట దగ్గరికి ఈ రోడ్డు ఆల్రెడీ పోయినసారే పెట్టాం మనం. అది అయిపోయిన తర్వాత రివర్స్ టెండర్ మీద ఆపాడు. శాంక్షన్ కూడా చేపించిన దాన్ని రివర్స్ టెండర్ అని చెప్పేసి దాన్ని ఆపారు. ఈసారి ఖచ్చితంగా కూడా రాగానే ఫస్ట్ ప్రయారిటీలో పోతురాజు కాలువ, అదేవిధంగా ఈ రోడ్డు కూడా పూర్తి చేస్తాం. పూర్తి చేసి ప్రజలకి అన్ని విధాలుగా సౌకర్యంగా ఉండేటట్టు హైవే ఎక్కకుండా ఆ ఒంగోలు మండలం వాళ్ళు కూడా అందరూ కూడా ఈ రోడ్డు యాక్సెస్గా టౌన్లోకి వచ్చే విధంగా దాన్ని కూడా రూపొందిస్తాం. తప్పకుండా భవిష్యత్తు అనేది ఈ రోడ్డుకి చాలా బాగుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మన వెంకటేశ్వర గారికి తప్పకుండా ఈ వ్యాపారం బాగా జరగాలని ఆ భగవంతుని తప్పకుండా కోరుకుంటూ ఆయనకి ఖచ్చితంగా మంచి జరుగుతుందని చెప్పి కూడా ఆయన వ్యాపారం అందరినీ నమ్మి ఎక్కువ రెంట్ తోటి ఈరోజు ఇక్కడ పెట్టడం అంత సక్సెస్ఫుల్గా జరగాలని చెప్పేసి కూడా నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ఈరోజు Davuluru Venkateswarlu tea shop opening Damacharla Janardhan గారితో ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి కేశరాజుగుంట మెయిన్ రోడ్లో ఈ టీ షాప్లో రుచికరమైన కిక్కినిచ్చే tea, samosa, biscuit, milk biscuit
Milk milk cake,
అన్నీ ఉంటాయి.
black tea, బెల్లం tea, all variety tea tea.
black tea, బెల్లం టీ అన్నీ ఉంటాయి. All varieties tea tea ఉంటాయి. అందరూ వచ్చి ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం ఎనీ టైం ఇక్కడ రుచికరమైన టీ లభిస్తుంది. కాబట్టి అందరూ ఈ యొక్క వ్యాపారాన్ని మీరు తృప్తి పడుతూ డెవలప్ చేయాల్సిందిగా ప్రా కోరుకుంటున్నాం.